రాష్ట్ర వ్యాప్తంగా కూడా బయలుదేరి వెళ్ళిళ్ళు ఎవరు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పోచారం శ్రీను ఒకసారి చూడరి.
ప్రక్రియ ఇది. ప్రభుత్వం వద్ద ప్రభుత్వం వస్తుంది, కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని అది పక్కన పెట్టి ఎట్లయితే మేము లేదు ఉన్నట్టుగా చూపించి కాళేశ్వరం ప్రాజెక్టు దాని సంబంధితటువంటి ప్రాజెక్టు చాలా ఉన్నాయి. బ్యారేజీలు ఉన్నాయి, రిజర్వాయర్స్ ఉన్నాయి. 1530 కిలోమీటర్ల కాలువ తవ్వుకున్నాము, 270 కిలోమీటర్ల సొరంగాలు తవ్వుకున్నాము, సబ్స్టేషన్లు కట్టుకున్నాము, లిఫ్ట్లు పెట్టుకున్నాము. ప్రపంచంలోనే అతి గొప్ప lift irrigation project Kaleshwaram project. 500-600 మీటర్ల లోతు నుంచి సముద్ర మట్టానికంటే పైన నీళ్లు తోడి ఎడారిగా మారుతున్నటువంటి తెలంగాణ రైతాంగానికి సస్యశ్యామలం చేసి సుభిక్షం చేసి పంటలు పండించడానికి రైతులకు నిలబడ్డటువంటి ప్రభుత్వం ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అయితే దీన్ని జీర్ణించుకోలేనటువంటి వ్యక్తులు అధికారంలో వచ్చిన వెంటనే మీరు కూడా ఇంకా మిగిలిపోయినటువంటి పనులను పూర్తి చేసి, ఎట్లయితే మేము బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఆనాడు కొత్తగా వచ్చినప్పుడు అసంపూర్తిగా ఉన్నటువంటి కల్వకుర్తి, భీమా, నెట్టంపాడు, కోయిలసాగర్ పనులన్నీ పూర్తి చేసి వలసపోతున్నటువంటి మహబూబ్నగర్ జిల్లా ప్రజలను తిరిగి వలస తిరిగి తీసుకొచ్చి లక్షలాది ఎకరాలకు నీళ్ళందించి.
రైట్, విన్నారు కదా, వీళ్ళందరూ కూడా బయటికి వెళ్తూ అంటే మేడిగడ్డ సందర్శనార్థం అక్కడికి వెళ్తున్న సందర్భంలో వారు మాట్లాడిన మాటలు.